ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ వందనాలు. ఈ వీడియోలో క్రైస్తవులకు రాజకీయాలు అవసరమా అనే విషయాన్ని తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియోలో మాటిమాటికి క్రైస్తవులు అనే పదాన్ని తరచుగా ఉపయోగించడం జరుగుతుంది. అలా ఎందుకు ఉపయోగించాల్సి వస్తుంది అంటే, ఈ వీడియో క్రైస్తవులను అడ్రస్ చేస్తూ మాట్లాడుతున్నాను కాబట్టి మాటిమాటికి క్రైస్తవులు అనే పదాన్ని వాడాల్సి వస్తుంది. మేము క్రైస్తవులను అడ్రస్ చేస్తున్నంత మాత్రాన ఇతర మతస్థులను గౌరవించట్లేదు అని అర్థం కాదు. దయచేసి అలా అనుకోకండి. ఈ ఛానల్లో ఇతర మతస్థుల్ని కించపరిచే విధంగా కానీ అగౌరవపరిచే విధంగా కానీ ఎలాంటి వీడియోలు రావు. ఇన్ఫ్యాక్ట్ ఈ ఛానల్లో అలాంటి విషయాలను మేము ఎంకరేజ్ కూడా చేయము. సో ఒకవేళ ఇతర మతస్థులు ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్లయితే దయచేసి అపార్థం చేసుకోకండి. ఈ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వలన ఈ వీడియో అనేక మందికి చేరుతుంది. ప్రస్తుతం మన దేశంలో క్రైస్తవులపై చాలా దాడులు జరుగుతున్నాయి. ఇతర మతస్థులకు ఎలా అయితే తమ సమస్యలను వినిపించడానికి ఒక రాజకీయ నాయకుడు ఉన్నాడో, మన క్రైస్తవుల పక్షాన కూడా ఒక నాయకుడు ఉంటే బాగుంటుంది అని ప్రస్తుతం చాలా మంది క్రైస్తవులు అభిప్రాయపడుతున్నారు. నిజమే, క్రైస్తవుల పక్షాన నాయకుడు ఉండాలి. కానీ ప్రస్తుత రోజుల్లో మన భారతదేశ రాజకీయాల్లో ఉండగలడా అనేది పెద్ద ప్రశ్న. ఎందుకంటే ప్రస్తుత రాజకీయాల్లో నిజాయితీగా క్రీస్తుని నమ్ముకున్న వ్యక్తిగా ఉండాలి అంటే ఎవ్వరూ సహకరించరు. ఒక క్రైస్తవ విశ్వాసిగా ప్రస్తుత భారతదేశ రాజకీయాల్లో ఒక వ్యక్తి ఉండలేడు. కానీ క్రైస్తవులందరూ ఐక్యమైతే అది సాధ్యం కావచ్చు. మన ప్రధానమైన సమస్య ఏమిటంటే, మనము ఒకే దేవుని నమ్ముకున్నాం, కానీ మనలో ఐక్యత అనేది ఉండదు. మన దాకా సమస్య వస్తే తప్ప చాలా మంది రెస్పాండ్ అవ్వరు. పక్క ఊరిలో క్రైస్తవులపై దాడి జరిగినప్పుడు అది మన సమస్య కాదులే అని కొంతమంది, దేవుడే చూసుకుంటాడులే అని కొంతమంది, చాలా మంది రెస్పాండ్ అవ్వకుండా ఉండిపోతారు. మరికొంతమంది సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టి వదిలేస్తారు. సో క్రైస్తవులు రాజకీయాల్లోనికి రావడానికి మొట్టమొదటి ఆటంకం ఎవరు అంటే క్రైస్తవులే. ఎందుకంటే మనలో ఐక్యత అనేది లేదు. క్రైస్తవులు రాజకీయాల్లోనికి రావడానికంటే ముందు చాలా విషయాలను సరిచేసుకోవాలి. ఫస్ట్ పాయింట్, యేసుక్రీస్తు వారు మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలో మీరు ఈ లోకానికి ఉప్పు మరియు వెలుగు అని చెప్పారు. మనము క్రైస్తవులుగా ఉంటున్నప్పుడు మన మొట్టమొదటి బాధ్యత ఏమిటి అంటే, మనము ఈ లోకానికి ఉప్పుగాను మరియు వెలుగుగాను ఉండాలి. అంటే మనము ఈ లోకంలో నిజమైన క్రైస్తవుడిగా జీవించాలి. మనము ఏ పని చేస్తున్నా, ఏ పొజిషన్లో ఉన్నా, ఎక్కడికి వెళ్తున్నా, కాలేజీలో, ఆఫీస్లో, పబ్లిక్ ప్లేసెస్లో మనం ఎక్కడ ఉన్నా కూడా క్రైస్తవ విలువలను పాటిస్తూ, క్రీస్తు ఆజ్ఞలను వెంబడిస్తూ, క్రీస్తుని మన జీవితం ద్వారా ఈ లోకానికి చూపించేవారిగా ఉండాలి. రాజకీయాల్లోనికి రాకముందే మనకు కలిగిన దాంట్లో నుండి పేదలకు సహాయం చేయాలి. దిక్కులేని వారిని ఆదుకోవాలి. అనారోగ్యంతో బాధపడుతున్న వారికి వైద్యం అందేలాగా చూడాలి.
ఎవరైనా అప్పుల సమస్యలతో బాధపడుతుంటే మనకు కలిగినంతలో సహాయం చేయాలి. మన జీవితం ద్వారా క్రీస్తు ప్రేమను ఇతరులకు పరిచయం చేయాలి. సెకండ్ పాయింట్, మనము మన పైన నియమింపబడిన అధికారులకు లోబడి ఉండాలి. అట్ the same time వారు తప్పుడు నిర్ణయాలు తీసుకుంటున్నప్పుడు, అన్యాయంగా వివక్ష చూపిస్తున్నప్పుడు క్రైస్తవులంగా మనము మన వాయిస్ రైజ్ చేయాలి. విషయం మన దాకా వచ్చినప్పుడు రెస్పాండ్ అవ్వడం కాదు, తప్పు ఎవరి పక్షాన జరిగినా తప్పుని తప్పుగా ఖండించాలి. అప్పుడు ఇతర ప్రజలు క్రైస్తవులు ఎంత నిబద్ధతతో ఉన్నారో తెలుసుకుంటారు. థర్డ్ పాయింట్, క్రైస్తవులు ఒక రాజకీయాల్లో మాత్రమే ఉంటే సరిపోదు, అన్ని రంగాల్లో కూడా ఉండాలి. ఐఏఎస్లుగా, పోలీస్ వ్యవస్థల్లోనూ, వైద్య సేవల్లోనూ, విద్యా వ్యవస్థలోనూ, న్యాయవాదులుగా, జడ్జిలుగా, ఇలా అన్ని రంగాల్లోనూ క్రైస్తవులు ఉండాలి. అలా ఉండి అవినీతి చేయకుండా పనిచేయాలి, నిస్వార్థంగా పనిచేయాలి, క్రీస్తు ప్రేమను చూపించాలి, క్రీస్తు ఆజ్ఞలను పాటించాలి, ఇతరుల పక్షాన న్యాయం కోసం పోరాడాలి. తప్పు చేసిన వారు ఎవరైనా సరే వారి హోదాను బట్టో పలుకుబడిని బట్టో వారిని విడిచిపెట్టేయకుండా తప్పు చేసిన వ్యక్తిని శిక్షించాలి. నిస్వార్థంగా వైద్య సేవలను అందించాలి, నిస్వార్థంగా విద్యా సంస్థలను నడిపించాలి. కోర్టుల్లో న్యాయం జరగని ప్రజలకు న్యాయం జరిగేలా చూడాలి. మీరు పనిచేసే ప్రతి వ్యవస్థలోనూ క్రీస్తును కనపరచాలి. ఎందుకని క్రైస్తవులు అన్ని రంగాల్లో కూడా ఉండాలి అంటే, ఎప్పుడైతే ఒక నాయకుడు క్రైస్తవుల పక్షాన నిలబడ్డాడో అతనికి భవిష్యత్తులో వీరందరి సహకారము చాలా అవసరమవుతుంది. ఫోర్త్ పాయింట్, సొంత మహిమను వెతుక్కోకూడదు. ప్రస్తుతం మన క్రైస్తవ్యంలో ఉన్న దౌర్భాగ్యమే ఇది. అందరూ అని నేను చెప్పను గాని చాలామంది వారే గొప్పవారిగా ఉండాలి, వారే అందరి చేత పొగిడించుకోవాలి అనే భావన కలిగి ఉంటారు. అలానే ఉంటున్నారు కూడా. అది విడిచిపెట్టాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనము క్రైస్తవులమని చెప్పుకుంటూ ఏ పని చేసినా ఆ పనిని బట్టి ఇతరులు క్రీస్తును చూసే విధానం మారుతుంది. మనం యథార్థంగా నడుచుకుంటే వీళ్ళ దేవుడు గొప్పవాడురా అని ప్రజలు అనుకుంటారు. అదే మనము అన్యాయంగా వ్యవహరిస్తే, నీచమైన కార్యాలు చేస్తే వీళ్ళ దేవుణ్ణి నమ్ముకుంటే ఇంతేరా అన్నట్టు మాట్లాడతారు. కాబట్టి క్రైస్తవుడిని అని చెప్పుకుంటూ క్రీస్తుకు అవమానం తెచ్చే విధంగా ప్రవర్తించకుండా చేసే అన్ని పనుల్లోనూ క్రీస్తు మహిమపరచబడే విధంగా మనము వ్యవహరించాలి. ఫిఫ్త్ పాయింట్, శ్రమలను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి. వాక్యానుసారంగా చూసుకుంటే మనకు శ్రమ రావడానికి రాజకీయాల్లోనికి రానవసరం లేదు. ఒక నిజమైన క్రైస్తవుడిగా ఈ లోకంలో జీవిస్తే సరిపోతుంది. మనకు శ్రమ అనేది మొదలవుతుంది. ఇప్పుడు చాలా మంది క్రైస్తవులకు శ్రమ రావట్లేదు అంటే దానికి కారణం చాలా మంది క్రీస్తుని నమ్ముకుంటున్నామని అనుకుని క్రీస్తు చెప్పిన జీవితాన్ని జీవించట్లేదు అని అర్థం. సో క్రైస్తవులు రాజకీయాల్లోనికి రావాలంటే శ్రమలను ఎదుర్కోవడానికి సిద్ధపడిపోవాలి. క్రైస్తవులు రాజకీయాల్లో ఉండకూడదు అని బైబిల్లో ఎక్కడా చెప్పలేదు. క్రైస్తవులు రాజకీయాల్లో ఖచ్చితంగా ఉండొచ్చు. అలా ఉండాలి అంటే చావడానికైనా సిద్ధపడిపోయి రాజకీయాల్లోనికి రావాలి.
అలా వచ్చిన మనకి మిగిలిన క్రైస్తవ జనాంగము సహకరించాలి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కొరకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి అనేక మందికి షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.